U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So hi guys, welcome to Hit T V. So ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ అనుకోవచ్చు. సో అసలు ఈ గెస్ట్ గురించి చెప్పాలంటే నా దగ్గర మాటలైతే లేవు, తన దగ్గర అయితే ఉన్నాయంటారు. కానీ రేవంత్ రెడ్డి కన్నా ఎక్కువ ఫేమ్ నాకే ఉంది అని అంటున్నారు అనమాట. మీరు ఆల్రెడీ చూస్తే కింగ్ అంట, kodangal కింగ్ అంట. ఒకసారి చిన్న చిట్ చాట్ అయితే చేద్దాం. హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్, సూపర్ బాగున్నా.
సో ఏంటి రేవంత్ రెడ్డి కన్నా నాకే తోపు ఫేమ్ ఉందంట, నువ్వు ఏంటి?
రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి పదవి నుంచి రాజకీయాలకు దిగాడు. మనం ఓన్ టాలెంట్ నుంచి యూత్ తరపు నుంచి u shekar kodangal అంటే ఒక నాలుగైదు ఊళ్ళో కూడా తెలియకుంటే మొత్తం ఇప్పుడు ప్రపంచం తెలుస్తుంది U Shekar అంటే.
అవునా? కాదు, యు శేఖర్కి ముందు కింద కామెంట్స్లో ఏవో పెడతారు, మరి అవన్నీ ఏంటి?
అవన్నీ కామెంట్లు వస్తూనే ఉంటాయి వీడియోల కింద కామెంట్లు పెట్టి. ఇప్పుడు ఒక వీడియో చేసిన ఒక వీడియో చేసిన వీడియో ఎందుకు వీడియోలు చేస్తున్నా అని కామెంట్లు పెడుతూనే ఉంటారు. అది ఎవరు అనేది కూడా ఫేక్ ఐడీలు ఏది ఒక వీడియోలు లేకుండా ఒక రీల్స్ లేకుండా ఏం లేకుండా ఈ వీడియో కింద కామెంట్ పెట్టేయాలి అనేది వరకు పెడుతూనే ఉంటారు ఉంటారు.
ఓకే, మరి నువ్వేంటి అసలు, నీ కంటెంట్ ఏంటి అసలు?
కంటెంట్ ఏంటంటే నేను ఒకటి మనం కూడా నిలబడాలి, ఆర్టిస్ట్ నిలబడాలి, ఆర్టిస్ట్గా నిలబడాలి.
నిలబడాలి, నిలబడాలి, ఆర్టిస్ట్గా నిలబడాలి. అందుకని ఏదో ఒకటి చేద్దాం.
లేదు ఏది చేయకుండా కూడా జనాలు గుర్తుపట్టారు ఫ్రెండ్స్.
ఏం చేస్తావు?
ఏదో ఒకటి రాయి కొడితేనే జనాలు గుర్తు
లేకపోతే అవ్వదు.
పని కాదు, పని చేయలేదు. కొన్ని మంచిగా చేయలేదు వీడియోలు.
ఏం చేసావు మంచిగా?
ఏ డైలాగ్ వాడు ఏం చేస్తావంటే ఇప్పుడు నేను డైలాగ్లు ఒకటి ఫేమస్ అయినా
ఏ ఏం చేసావు చెప్పది, అది కావాలి వాళ్ళకి.
ఏం చేసావంటే మనం మంచిగా ఒక డైలాగు ఎవరు అందరు ఎవరేమనుకోరాదు, నా పెళ్ళి ఉంది, నా పత్రికలు తక్కువ సంపాదించినా ఎవరు ఏమనుకోరాదు, అందరు రావాలి అనేది ఒక్క వీడియో ఇచ్చిన.
అందరు వచ్చినారా?
అందరు రాలేదు. ఆ వీడియోకు మన బిత్తాసత్తన్న ట్రోల్ చేసిండు నాకు. ఆ వీడియో నుంచే ఫేమ్ వచ్చింది.
ఏంటండి? ఓకే, ఆ వీడియోతో వచ్చింది. అది ఎందుకు చేసినావు? ఏదో ఖాళీగా ఉండే?
అది ఎందుకు చేసినామంటే నాకు ఆరు నెలలు తిరిగితే పెళ్ళికి టైం లేకుండే, నాకు ఆరు రోజులు టైం ఉంది.
నిజంగా పెళ్ళి అప్పుడు?
నిజంగానే పెళ్ళి అయితే పెళ్ళి మ్యారేజ్ సీజన్ అయిపోతున్నది, ఎండాకాలం కదా అయిపోతుంది.
అమ్మడి అమ్మ. ఓకే.
ఆరు నెలలు తిరిగితే ఆరు రోజులు టైం ఇచ్చిండ్రు నాకు. ఆ రోజుల్లో నీ మ్యారేజ్ అయిపోవాలని చెప్పిండు. ఆ రోజుల్లో మనం పనులు చేసుకోలేము కదా, సడన్గా డైలాగ్ వచ్చేసింది.
కష్టం అది. పెళ్ళికి ఆరు రోజులు, పెళ్లి తర్వాత మూడు రోజులు, అమ్మ తొమ్మిది రోజులు.
అమ్మాయి
ఓకే ఓకే.
డైలాగ్ వచ్చేసింది.
అంటే ఇదేం రాసుకున్నావా లేకపోతే బుర్ర ఆలోచించుకున్నావా?
వచ్చేసినందుకు కొట్టేసిన. ఏం కొట్టాలి రా ఆలోచించి టైంలో మనకు మైండ్లోకి వచ్చినప్పుడే మైండ్లోకి వచ్చినప్పుడే కొట్టేస్తాం
ఇందులో ఉంది అది. సో మైండ్లోకి వచ్చినప్పుడు కొట్టేస్తావు.
అంతే.
సో నీ ఫస్ట్ డైలాగ్ ఏంటి కరెక్ట్గా చెప్పు, ఎగ్జాక్ట్గా తగలాలి.
ఫస్ట్ డైలాగ్ ఏం లేదు, నా వీడియోలు ఎంతవరకు వస్తున్నాయని అడిగిన. ఒకటి ఏమన్నాడు కామెంట్ ఏదో ఒకటి గలీజ్ కామెంట్ పెట్టిండు
ఏది చెప్పది, అది అది వస్తుంది అన్నాడు
అన్నాడు. ఓకే, దానికి నేనేమన్నా తెలుసా, శాతాగాని కొడుకులు అంటారా బాబు అన్నా
అది. సో మీకు చేత కాక వీడికి చేత అయ్యి చేసుకోనరా కొడకల్లారా అంటారు.
అన్నా అర్థమైందా?
ఓకే, ఓకే సరే.
దాని నుంచి వైరల్ వచ్చింది.
దాని తర్వాత నువ్వు మరి ఇన్స్టా చెయ్యాలనుకున్నావా లేకపోతే అంతకుముందు?
ఇన్స్టా చేస్తున్నాను కదా, కామెంట్లు ఎన్ని కామెంట్లు వచ్చినా నేను ఆగినానా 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 చెప్పండి.
ఇప్పుడు ఇన్ని కామెంట్లు వచ్చినాయి కదా, అష్ట దరిద్రమైన కామెంట్ ఏది చెప్పు. అదే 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 అదే.
ఇదే ఇది వినటానికి బాగానే ఉంటుంది, గలీజ్ బూత్ కాదు, కామెడీ. వాళ్ళకు ఒకటి ఎంటర్టైన్మెంట్, జనాలకు నవ్వు రావాలి అంటే అది ఒక కామెడీ.
కానీ ఆ ఒక్క ఎం మాటతో డైరెక్ట్‌గా జబర్దస్త్‌లో వెళ్లి కూర్చున్నావు.
అవును, జబర్దస్త్లా కూడా జబర్దస్త్లా కొడంగల్కు కోటకు రాజా గింతే ఉంటాడు.
ఏం సంగతి జబర్దస్త్‌లో ఎందుకు పిలిచినారు? ఏం చేద్దామని పిలిచినారు?
మరి రాజా పాత్ర అనేది వెంకి మంకి దాంట్లో చేసిన నేను.
ఆ! ఓకే.
ఓకే,
సో, ఏం చేశారు అక్కడ? అంటే ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చారా?
ఒక యాక్టింగ్ నేను వాళ్ళు ముందర వస్తుంటారు, సాంగ్స్ ఉంటుంది ఒక ఎపిసోడ్ లాగా, రాజా మాతా శేఖర్ రెడ్డి you Shekhar వస్తున్నారని ఒక వెంకీ అంటే చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే అంతే యాక్టింగ్ కొద్ది ఇచ్చిండ్రు నాకు యాక్టింగ్. అది ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటా.
హ్మ్. కాదు ఇప్పుడు జబర్దస్త్ వెళ్తే అందరూ అంటారు మంచి డబ్బులొస్తాయి. బాగా నీకేమైనా ఇచ్చారా?
నాకు ఇచ్చారు లక్ష లక్ష ఐదు వేలు ఇచ్చారు.
లక్షల్లోనే ఏమైనా ఇచ్చారా? అంతేనా? మరి జబర్దస్త్ ఆ!
చిన్న సూట్ కదా, ఐదు వేలు.
కానీ మళ్ళీ ఎళ్ళాలనిపించిందా?
మళ్ళీ చెప్తా అన్నాడు. మొన్న మొన్న అయిపోయింది కదా సుమన్ శెట్టి ఆ చిత్రం చిన్నన్నతోటి బావ బామ్మడిది షూటింగ్ అయిపోయింది మొన్న మొన్నని చేశా.
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఇప్పుడు కొడంగల్‌కి కింగ్ అంటాను నువ్వు. కొడంగల్ నువ్వు ఒక్కడే ఉన్నావు. మరెవరు లేరా?
కొడంగల్లా రీల్స్ చేసేది నేను ఒక్కనే.
ఆ!
చేస్తారు కొందరు సిగ్గుపడతారు, ఎందుకు చేయాలి వీడియోలు అని, ఎందుకు చేయాలి అనేది.
ఆ! అంటే ఇలాంటి దిక్కుమాలిన రీల్స్ చేసేది ఇతను. ఆ! ఓకే. ఓకే.
నేను ఒక్కటే కంటెంట్ వీడియోలు చేస్తున్నా ఆపలేదు నేను.
హ్మ్.
నేను ఎంతమంది తిట్టుండ్రు, ఎంతమంది కామెంట్
నీకు తిట్టుకోనరా మీ ఊర్లో?
మా ఊళ్ళో తిట్టుకుంటాం కాదండి, ఇలా కామెంట్లలో మా వాళ్ళు చదువుతారు కదా, మా వాళ్ళు మా అన్నలు మా ఫ్యామిలీలో చదువుతారు కదా, ఏందిరా ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి, ఏంది నీ పరిస్థితి ఏంది అని అంటే అడుగుతారు కదా, అడుగుతారు కదా నాకు.
ఆ! కామెంట్లు తిట్టుకునివే. అహా! నార్మల్‌గా ఆ! నీకవసరమా ఇలాంటివి అని ఆ! అడిగారు.
అలాంటికి నేను ఒకటే చెప్పిన, ఇలాంటి కామెంట్లు వచ్చినప్పుడే ఏదో ఒక రోజు మనిషి అనేది బయట పడుతుందని చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి వాడిని మా వాళ్ళు ఇట్లా జవాబు వేయరు నాకు. ఇప్పుడు
హ్మ్.
మా మరి రాలేదా, వచ్చినందుకే కదా.
కానీ అలాంటి రోజొచ్చిందా మరి నీకు? ఆ! వచ్చింది. ఓకే. సో, అంటే kodangal నాని అంటే నువ్వు ఆల్రెడీ నీకంటూ ఒక ఆహ్, క్రియేట్ చేసుకొని ఎళ్ళావు. బట్ కామెంట్‌ల్లో అంత వల్గర్‌గా తిడతాండ్రు. నువ్వు వాళ్ళకి కూడా తిడతన్నావు మళ్ళీ ఏమి?
మరి అంతే కదా, రిటర్న్ పెట్టాల్సి వస్తుంది కదా. నేను రిటర్న్ వెళ్తే ఎప్పుడో ఒకసారి తిడతాను, నేను ఎక్కువ తిట్టాను.
ఆ! హ్మ్.
నేను తిట్టేటప్పుడే తిడతాను, నేను తిట్టినాక మళ్ళీ బాధపడతా తెలుసా.
హ్మ్.
నేను తిట్టాలనేది మీతో తిట్టాలనేది నన్ను తిట్టాలనేది ఏం లేదు, అది కామెంట్ల వరకే.
ఓకే. హ్మ్. సో, కాదు. ఎక్కువగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఉప్పల్ బాలు, సో, మన వైజాగ్ సత్య ఈళ్ళతో బా తిరుగుతున్నావు.
అవును అవును.
ఏంటి ఆహ్, ఆ వాళ్ళలో కలిసిపోయావా?
ఎవరు లేదా వాళ్ళలో ఎందుకు కలిసిపోతాం, ఫ్రెండ్స్ కాదు, ఎందుకు కలిసిపోయింది.
ఆ! అంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్‌గా కలిసిపోయావా?
ఒక ఈవెంట్లు ఉన్నప్పుడు పోతాం, ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎందుకు కలిసిపోవాలి, మేమంతా ఒక గ్రూప్ ఫ్రెండ్స్,
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఉప్పల్ బాలు, సత్య నీ నీ ఫ్రెండ్సా?
మా ఫ్రెండ్సే.
మీ ఫ్రెండ్సే.
అవు ఏం కలిశాను.
సో, కలిసావు వాళ్ళతో. అందరం కలిసి మీరెళ్తుంటారు.
అవు అవును అవును.
అంతేనా? సో, అగ్గిపెట్టి మచ్చ?
అగ్గిపెట్ట మధ్య అంటే ఇదే బెస్ట్ ఫ్రెండ్ అంటే అప్పుడు ఇమ్రాన్ భాయ్తో మాట్లాడినా కదా, అప్పుడే ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కలిసిండు, ఇంకా కలవాలి అని.
నీ బెస్ట్ ఫ్రెండు? ఆ! హ్మ్. కాదు ఎక్కువగా అగ్గిపెట్టి మచ్చ మీ ఇద్దరు వి వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎప్పుడు చూసినా తన్నుకుంటారు. నిజంగా తన్నుకుంటావా?
అరే నిజంగా అనుకుంటావు అంటే తనుకునేది నిజంగా ఎవరిది అనుకుంటారండి, నిజంగా ఎందుకు అనుకుంటారు రేపు?
లేకపోతే హ్మ్. హ్మ్.
నిజంగా అనుకోవడానికి ఏం పిచ్చి పట్టిందా మాకు?
అదే అనుకుంటాను. ఏటి పిచ్చి పులకల్లాగా తన్నుకుంటారు అనుకుంటా.
పిచ్చి పిచ్చి పట్టిందా మాకు? పిచ్చి ఎందుకు పడుతుంది?
ఆ!
ఏదో వీడియోల వరకే, ఆ వీడియోల వరకే ఉంటుంది అంత.
ఆ! కాదు ఒక మాట నిజంగా చెప్తున్నా. అగ్గిపెట్టి మచ్చ ఒక వీడియోలో అయితే ఆహ్, నీ యక్క కొడతా అని ఎగిరినాడు.
అరే వాడు ఆడికి మా ఆయన మా అగ్గిపెట్ట మంచికు మనిషి మైండ్ కరెక్ట్ లేకుంటుంది.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో యాక్సిడెంట్ అయ్యి ఏదో ఏదో అయినట్లు వాడతాడు వాడు, అవే డైలాగులు మీ అక్క అరే పోరా
హ్మ్. హ్మ్.
హ్మ్.
అని నేను విన్నాను.
ఆ! మీ మీ ఇద్దరికి ఒక గొడవయింది. దాన్ని ఒక ఛానెల్‌లో కూర్చొని పరిష్కారం గూడా చేసినారు.
ఏ వేళకి మాకు ఇద్దరికి గొడవ కాలేదు.
అవ్వలేదు.
ఇది అగ్గిపేట మధ్యతో ఎప్పుడైంది గొడవ కాలేదండి, లేదు.
అవ్వలేదా? ఆ!
ఫ్రెండ్స్ లాగానే వీడియోలు చేసినాం, ఫ్రెండ్స్ లాగానే ఉన్నాం.
హ్మ్. మరి మరి స్వాతి నాయుడుతో చేసినావా?
స్వాతి నాయుడుతోటి ఏం ఏం కంటెంట్ లేదండి మాకు.
కంటెంట్ లేదా? ఎందుకు?
ఎందుకు చేయలే, ఎందుకు చేయలే స్వాతి నాయుడుతోటి?
ఆ! ఎందుకు చేయలే?
ఎందుకు చేయాలి?
చెయ్యాలా? చెప్పు.
చెయ్యరాదు.
ఎందుకు?
ఎందుకు చేయాలి?
హ్మ్.
నాకు ఇష్టం లేదు, చేయలే.
హ్మ్. అడిగారా చేయమని?
నేను అడగలేదు, చేయలేదు, అడగలేదు, చేయలేదు.
ఆళ్ళడిగారా చేయమని? హ్మ్.
అసలు ఏంటంటే పోతున్నాం వస్తున్నాం అంతవరకు.
ఆ! సో
ఆమె మినికెళ్ళి రాలేదు, నేనేం మినికెళ్ళాను, ఫ్రెండ్స్ వరకు ఎంత అది.
హ్మ్. అంటే ఈ ఫ్రెండ్స్‌తోనే వస్తది కదా అమ్మాయి.
ఏంది ఏమొస్తుంది?
ఈ ఫ్రెండ్స్‌తోనే ఆ అమ్మాయి కూడా వస్తది కదా!
వస్తుందంటే అందరితో పాటు వస్తుంది.
ఆ! మరి నీ మీద ఎప్పుడు చేయేసి నాని చేద్దాం అనలేదా?
అదే కామెడీ అల్లే, అది కామెడీ. ఎలా నిలబడ్డప్పుడు ఎట్లయినా సరే, ఇప్పుడు నేను ఉన్నావు, నేను ఇట్లా చేయనా, అది వేసి నా పై నా నా పైన చేసిన ఏమనలేదు నేను.
ఆ! ఆ! అ- అలా వేసింది కదా నాని అన్నది. ఆ! ఏమన్నావు ఇప్పుడు మరి? బాగుందా?
అరే వద్దులే అన్నా అన్న,
ఏ వద్దులే ఇప్పుడు, ఇప్పుడు వద్దులే అన్నావా?
వద్దు చెయ్యేసుకో బాగాలేదని చెప్పిన.
హ్మ్. సరే.
మనకంటూ ఒక ఫీలింగ్ ఉందా, మనకు ఫ్యామిలీ ఉంది కదా, అందరు నాలాగా అందరు వాళ్ళలాగా లేకుంటారు కదా, మేము చెడిపోయినాం వేరే వాళ్ళని చెడగొట్టాలి అనేది రారాదు నా ఉద్దేశంలో.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా?
కాదు kodangal హానెస్ట్‌గా మాట్లాడుకుందాం. నువ్వేం చేద్దాం అనుకున్నావు? అసలు ఎటువైపు వచ్చావు? ఏంటి కథ ఏంటి?
ఏది కథ ఇదే?
ఇప్పుడు ఆ!
ఎటువైపు వచ్చావంటే సోషల్ మీడియాలోకి వచ్చిన.
ఆ! సోషల్ మీడియాలోకి రావాలనుకున్నావా ఎలాగైనాను?
అవును అవును
అంటే ఇలా ఇలా కొంచెం గలీజ్‌గా ఎళ్తుంది నార్మల్‌గా చూసుకుంటే.
అవును.
ఈ వేలో వెళ్తే మరి మీ ఫ్యామిలీ, మీ వాళ్ళందరూ అనుకోరా?
ఆ ఫ్యామిలీ చెప్తే కదా, పల్లెల్లో పల్లెటూళ్ళల్లో ఫ్యామిలీ కూడా అడుగుతుంటారు, కామెంట్ల గురించి అడుగుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కామెంట్లు నాకే కాదు, పెద్ద పెద్ద హీరో వాళ్ళకే పెడతారు. అదేంది కామెంట్లో లెక్క కాదు.
హ్మ్.
ఓకే, అట్లా కామెంట్లు పెట్టండి, అట్లా డెవలప్మెంట్ కానీ ఏది ఎప్పుడు రాలేదు.
హ్మ్. ఆ!
అర్థమైందా? కామెంట్లను పట్టుకు పట్టించుకుంటారు కొంటారు, పట్టించుకుంటారు. నేను పట్టించుకోలేదు ఇంతవరకు.
మీ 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 ఫ్యామిలీ ఎంతమంది?
ఫ్యామిలీ నేను
ఆ! ఆ! మీ ఫ్యామిలీ ఎంతమంది?
ఫైవ్ ఐదు మంది, నేనే పెద్దోని.
ఆ! అన్నదమ్ములా? నువ్వు పెద్దోడు. మిగతాళ్ళందరూ తమ్ముళ్ళా?
చచ్చి ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెలు.
ఇద్దరు చెల్లెళ్ళు. నీ పెళ్లయిపోయిందా?
అవును.
మరి మీ వైఫ్ అనలేదా? ఎందుకు మనకి ఇలాంటి వీడియోలు ఏంటి అని?
మా వైఫ్ కూడా చెప్పింది, చాలా చెప్పింది.
హ్మ్.
నేను నేనంటూ ఒకటి చేస్తున్నాను కదా, దీనికి ఏదో ఒక అవకాశం వస్తే చేసుకోవచ్చు కదా అని మా వై మా వైఫ్కి చెప్పిన.
హ్మ్. ఆ!
చాలామందికి అయితే ఎక్కువ ఫ్యామిలీలలో అయితే ఎందుకు చేస్తావు వదిలేసే అని అనేవాళ్ళు. మా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేశారు, చేస్తే చేయాలే వాంది ఏదో అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావన్నమాట kodangal అని అంటే ఎక్కడ తెలియనోళ్ళే లేరు అన్నారు.
అవును
సో, అంత ఫేమస్ అయ్యావు అనుకుంటానువా?
అవును అవును.
అయ్యావా? సో, అంటే దేనివల్ల అయ్యాయి? ఆ ఒక్క వీడియో వల్ల అయ్యిందా?
ఆ ఒక్క వీడియో వల్ల నేను ఆ ఒక్క వీడియో వల్ల పెద్ద పెద్ద డైలాగులు నరేంద్ర మోదీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ నా వాయిస్ నా వాయిస్ రికార్డింగ్ చేసి వీడియోలు చేస్తుండ్రు.
హ్మ్. హ్మ్. నువ్వు నీ నీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ చెప్పు. నువ్వు యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నావు కదా!
శాతగాని కొడుకులు అంటారు.
నువ్వు ఇంట్ర యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నావు కదా! ఒక మంచి డైలాగ్ చెప్పు.
నా డైలాగుల మీదనే మీకు కోట్లు రాలుతాయి, అర్థమైందా?
ఆ! ఏ ఓ చెప్పు చెప్తా. ఏదో ఒక డైలాగు.
శాతగాని కొడుకులు అంటారా బాబు,
ఎవరిని? Kodangal నానిని అంటారా?
Kodangal కాదు అన్నంకల్లా అదే డైలాగు, శాతగాని కొడుకులు అంటారా బాబు
ఆ! అంటే కామెంట్ పెట్టినోళ్ళనా? ఆ!
కామెంట్లు పెట్టిన వాళ్ళకి.
సరే ఇంకో డైలాగ్ చెప్పు.
ఇంకో డైలాగ్ ఈ వీడియోలు ఏడా వరకు వస్తున్నాయి అని చెప్తున్నాడు వాళ్ళు.
హలో. ఆ! ఓకే. ఇంకా?
ఇంకా ఎక్కడ డైలాగ్ కొట్టారు?
హ్మ్. అసలు ఏ- అంటే ఏంటి నాకు ఇప్పుడు ఈ రెండాటిలోనే పెద్ద డైలాగులు ఏమి అనిపించలా. అదే జస్ట్ కామెంట్లు పెట్టుకున్నట్టే ఉంది.
ఆ డైలాగులు ఆ డైలాగులు కొట్టేది డైలాగులు కొట్టనివి ఇన్స్టాలో పోయి వెళ్ళి చూడండి, యూషేఖర్ డైలాగులు మంచిగా కనిపిస్తాయి.
హ్మ్. ఆ! కాదు మీకు ఏ-
అర్థమైందా? ప్రతి ఒక్కరు డైలాగులే అడుగుతున్నారు. నా డైలాగ్ నా వాయిస్ వింటే వీడియో ఎట్లా వైరల్ అవుతుంది అనేది కూడా చూస్తుండ్రు. అర్థమైందా? డైలాగులు కొట్టాలంటే ఇన్స్టాలో నా ఐడీలో పోయి చూడండి, ఫుల్ డైలాగులు వస్తాయి, ఫుల్ నవ్వుకోండి.
ఆ! హ్మ్. కాదు పెళ్ళి ఎన్నిసార్లు అయింది?
పెళ్ళి ఎన్నిసార్లు అయితే పదిసార్లు అవుతుంది, ఒకటేసారి అవుతుంది.
ఒకటేసారి. ఏకపత్ని అవుతున్నావు నువ్వైతే.
మరి ఏకపరిధిలా మరి మరి అందుకే ఇక్కడ అందరు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ సంసారాలు ఖరాబ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
అందుకేనా స్వాతి నాయుడు చెయ్యొత్తే తీయ అన్నావు? వెరీ గుడ్. అంటే అలా అలా ఉండాలి. హ్మ్.
అర్థమైందా? మన దాంట్లో లేదు ఒకటే
హ్మ్. కానీ ఇప్పుడు అంటే జ- ఉప్పల ఉప్పల్ బాలు, బంజారా హిల్స్ ప్రసాద్ వీళ్ళందరితో తిరుగుతున్నప్పుడు సో నీకు అనిపిస్తుంది కదా వీళ్ళతో ఎందుకు ఉండాలి మనం అలా ఎలా
అనిపించడానికి కదా కలుపుకొని వస్తున్నాం కదా. ఎందుకంటే చేసినంత మాత్రాన్ని ఇక ఏదో ఒకటి చేసేదేనా?
ఉమ్.
అలాంటివి చేస్తే తప్పు కదా, తప్పా కదా?
ఆ. ఏ, నువ్వే చెప్పాలి మాకు.
నేను అడుగుతున్నా తప్పా కదా?
ఆ, వాళ్ళని అడుగుతున్నావా?
వాళ్ళని అడుగుతున్నా.
కామెంట్ పెడతారు అయితే.
పెట్టు మన కామెంట్లు వేసుకోండి, యుశేఖర్ ఏంది అట్లా మాట్లాడుతా అంటే కామెంట్లు వేసుకోండి, అప్పుడు కామెంట్లు పట్టుకొస్తే కూడా సమాధానం చెప్తా.
ఉమ్. ఓకే, కా- ప్రతి కామెంట్కి సమాధానం చెప్తారా?
అవును.
సో అవన్నీ పక్కన పెడితే మీతో మీకు ఎక్కువగా గొడవలు ఎక్కువ ఎవరితో అవుతుంటాయి?
ఏం గొడవ గొడవలు?
ఆ, ఎక్కువ ఎవరో ఇన్స్టాలో ఎవరితోనో గొడవలు అవుతుంటాయి.
ఎవరు పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి. మీరు యాంకరా అడగనీకి వచ్చిందా? నేను నేను అడగాలనా?
కాదు కాదు, ఎక్కువ గొడవలు ఇప్పుడు యువశేఖర్ ఎక్కువ మాట్లాడితే ఆ, లొల్లి పెట్టుకున్నట్టే మాట్లాడతాడు అని అంటారు.
గొడవలు అనేది గాదే అండి.
ఉమ్.
ఎవరు ఎవరు మా ఫాలోవర్స్ కూడా కాదు, ఎవరు చెప్పండి.
మీ మీ ఫాలోవర్సా మీ ఫ్రెండ్సా? సో నీ ఫాలోవర్స్ నీకు ఏమైనా చెప్తారా అంటే ఇలాంటి కంటెంట్ కావాలి?
నా ఫాలోవర్స్ చెప్తారు. నా ఫాలోవర్స్ ఏమని చెప్తారు తెలుసా?
ఉమ్,
అన్న ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి ఉంటాయి, పిచ్చి కామెంట్లు వస్తున్నాయి అంటే నీ టాలెంట్ ఏందో నువ్వు చూపెట్టుకో, ఎవ్వరి మాట నమ్మకు, అందరూ పోయేటోళ్ళే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే యుశేఖర్ని వాడుకొని పోయేటోళ్ళు అందరూ.
ఓకే.
ఓకే, అందుకే నేను ఎవరిని ఏమన్నా ఫాలోవర్స్, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఓకే సూపర్. అయితే ఎవరిని నమ్మవు, నీ కంటెంట్ నీదే.
నాదే, నేను ఎవరిని నమ్మను.
నువ్వు ఉమ్,
ఒక మనిషిని నమ్మాలంటే పదిసార్లు ఆలోచన చేస్తాను నేను.
ఉమ్. బట్ నీ మీద ఎవరైనా డబ్బులు సంపాదించుకోనరా?
మస్తు సంపాదిస్తుండ్రు.
అవునా? సో మరి వాళ్ళని అడగలేదు నువ్వు ఎప్పుడు?
ఎందుకు అడగాలి?
ఉమ్,
వాళ్ళకి తెలివి ఉండాలి కదా. ఒక ఐడీలో పోయి ఎందుకు ఫేక్ ఐడీలు పెట్టుకున్నాలి, ఎందుకు డబ్బులు సంపాదించాలి వాళ్ళకి తెలివి ఉండాలి.
ఉమ్. ఆ, నీ ఐడీల మీద కొన్ని ఫేక్ ఐడీలు కూడా ఉన్నాయన్నమాట, అవి నీవి కాదా?
ఉన్నాయి నాయకావు ఫేకే.
ఫేకే. మరి వాళ్ళకి మెసేజ్ పెట్టలేదా, నాయన ఇలాంటి పెట్టకండి నాకు బ్యాడ్ అవుతుందని?
నేను చెప్తున్నా కదా అన్న, నేను చెప్తున్నా కదా, అలాంటివి ఫేక్ ఐడీలు కానీ ఇలాంటివి ఎందుకు పెడుతున్నారు కానీ నేను ఏ దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఇన్వాల్వ్ కాలేదంటే మనకు తెలిసిన కాడికే నాకేం తెలుసుందో అవే వీడియోలు వేస్తాం.
ఉమ్,
ఒక నా ఐడి పెట్టుకున్నాడు, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు, నువ్వు ఎందుకు నా పైన డబ్బులు తప్ప చెప్పి ఎవరిని నేను డిస్టర్బ్ చేయలేదు.
ఉమ్,
ఎందుకు చేతు చెప్పు?
బతకని.
సో ఇది ఇప్పుడు నువ్వు ఫైనల్గా సినిమాల్లోకి వెళ్ళడం కోసం, యాక్టింగ్ కోసమే ట్రై చేస్తున్నావా?
అవును, ట్రై చేస్తున్నా.
అంతేనా?
అవును.
సినిమాల్లో నీకు బాగా నచ్చిన కమెడియన్ ఎవరు చెప్పు?
బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారు.
అవును.
సో ఆయనది ఒక డైలాగ్ చెప్పేది.
ఏం డైలాగు?
ఏదో నీ నీకు నచ్చింది మీ గురువు గారు. గురువేనా?
గురువు ఎందుకు అవుతాడు? సినిమా యాక్టరు అంటే వా దానిలాగా ఎవరు నచ్చుతున్నాను అన్నది సమాధానమే చెప్తున్నా నేను.
యాక్టర్
అలాంటి మాట్లాడడానికి అనేది కూడా నేను చెప్తా లేను. కామెడియన్ ఎవడు అనేది కూడా జోక్సులు బాగా చేస్తాడు కదా, ఆయన ఆయన కామెడియన్ బాగున్నా అని నేను అంటున్నా.
ఓకే. ఇప్పుడు ఒక యాక్టర్గా మనకు కావాల్సింది ఏంటంటే ఒక డైరెక్టర్ ముందు మనం ఆడిషన్ ఇమ్మంటే ఒకటి స్క్రిప్ట్ చేస్తాం,
వాళ్ళు అడిగినప్పుడు మేము చేస్తాము.
సో ఇప్పుడు మనకు చెప్తే ఏ డైరెక్టర్లు ఎంతమంది చూస్తారు తెలుసా?
చూడండి, కానీ వాళ్ళని అడిగి వాళ్ళని అడిగినప్పుడు మేము చెప్తాంలే.
చూ ఎంతమంది చూస్తారు తెలుసా? అంటే నీలో ఈ టాలెంట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు
నేను నాలో టాలెంట్ ఉంది అనేది బయట బయట పడ్డది కాబట్టే నన్ను ఇన్నిగానం క్వశ్చన్ చేస్తున్నారు, అర్థమైందా? బయట పడ్డది యుశేఖర్ టాలెంట్ బయట పడ్డది కాబట్టి ఇన్ని క్వశ్చన్స్ చేస్తున్నారు. ఆ బ్రహ్మానందం డైలాగ్ కొట్టి ఏది చిన్న మాటకు ఒక ఫన్నీ అండి వీడియో వెళ్ళిపోతుంది. అందుకని చెప్తున్నా, కంప్లైంట్ ఎవరంటే బ్రహ్మానందం అని చెప్పాను. డైలాగ్ కొట్ట అంటే కొట్టలేను. ఓకే, నేను అది అది నాకు క్వశ్చన్ చేసినప్పుడు, నాకు నాకు పిలిచినప్పుడు, నాతో కూర్చున్నప్పుడు వాళ్ళతోటి మాట్లాడతాను.
సో వాళ్ళు అడిగినప్పుడు చెప్తావు అంతే. యు ఇప్పుడు ఇప్పుడు you you Shekhar అయితే u Shekhar అనేది ఇంటి పేరా?
అవును
సో ఫస్ట్ మీరు ఇంతకుముందు టిక్టాక్ చేసావా?
అవును, టిక్ టాక్ కూడా చేసిన, టిక్ టాక్ కూడా చేసిన.
టిక్టాక్ కూడా చేసావు, అప్పుడు అంత ఫేమ్ వచ్చిందా?
టిక్ టాక్ నేను మూడు నెలలు థియేటర్ టిక్ టాక్ బంద్ అయిపోయింది.
మనం వచ్చినా బంద్ చేశారు. తర్వాత మరి ఇన్స్టా వచ్చిన తర్వాత కొత్త కదా చేయాలా వద్దా అని అనిపించిందా?
చెయ్యాలా వద్దా అంటే చాలామంది అంటుంటే ఉంటే అంటుంటే ఉంటే అన్న నీ టిక్ టాక్ వీడియోలు వస్తలేవు, ఎందుకు వస్తలేవు, నువ్వు బాగా చేస్తున్నావు చేసి అంటే, అన్న ఒక ఇన్స్టాగ్రామ్లో యాప్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్లో చేయాలి చెప్పినారు నాకు. మోజు మోజు యాప్ ఉంది కదా, దాంట్లో చేసిన, దాంట్లో నుంచి ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన.
అవునవును. ఓకే. సో ఇన్స్టాగ్రామ్ ద్వారా అంటే నార్మల్గా తక్కువ ఫాలోవర్స్ ఉన్నా ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నా కొంచెం మనీ అనేది వస్తుందని విన్నాం. సో నీకు నీకే నీకేమైనా వస్తుందా?
వచ్చేటోళ్ళకి వస్తున్నా. నాకైతే ఇప్పుడు నాకైతే ఇంతవరకు అయితే ఏ మనీ వస్తలేదు,
ఇగో కెమెరా ముందు చెప్పు కానీ మనకు చెప్పు, ఏమైనా వస్తుందా?
నాకైతే ఏం మనీ వస్తలేదు లేదు.
రావట్లేదా?
నేను అందుకే చెప్పిన వచ్చినప్పుడు మీకు ఇంటర్వ్యూలు కావాలన్నప్పుడు నేను డబ్బులు తీసుకోవాలి.
ఎందుకు?
ఎందుకు చెప్పినా?
తీసుకుంటా అని చెప్పేసావు, డబ్బులు తీసుకుంటా నాకు కావాలని చెప్పేసావు. కానీ ఆ ఇన్స్టాగ్రామ్ మీద రాదా డబ్బులు?
ఏమైనా అయిపోయిందా? ఉన్నది.
రావా? మరి అందరూ అంటారు ఇన్స్టాల్ మీద మేము లక్షలు సంపాదిస్తాను అది.
వాళ్ళు సంపాదించేటోళ్ళు సంపాదిస్తారు
యూట్యూబ్ ఉందా నీకు?
ముందు, కానీ రెండు వేలు ఉండి ఫాలోయింగ్
ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు. ఎందుకు మీ ఇన్స్టా ఫాలోవర్స్ యూట్యూబ్కి రావట్లేదా? kodangal చెప్తే పరిగెట్టి వస్తారంట.
వస్తారు వస్తారు పరిగెత్తి రానికి బస్సు ఎర్ర బస్సు కాదు, దానికి ఒక టైం ఉంటుంది,
సో ఇన్స్టా వాళ్ళు యూట్యూబ్కి రావాలంటే టైం పడుతుంది.
టైం ఉంటుంది.
సో వాళ్ళకే కంటెంట్ ఇస్తారు, ఇదేనా?
నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు ఏం ఫేమ్ అవుతావు అంటే నీ చేతిలో ఉందా, దానికి ఒక టైం వస్తుంది. నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు అంటే కూడా టైం ఉంటుంది. మనిషి ఎప్పుడు పుడతావు అంటే కూడా టైం ఉంటుంది.
సో నీకు అప్పుడు టైం వచ్చింది అయితే, అందుకే కొంచెం.
మా టైం వచ్చినది కదా, నా భార్య వచ్చినప్పటి నుంచి వీడియోలు వైరల్ అయినాయి, అంతకుముందు కాకుండా నాకు.
ఓకే, సో సూపర్. సర్లే, thank you.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.